MS ninety nine టీవీకి స్వాగతం.
ఓర్వకల్లు హబ్బును ఇండస్ట్రియల్గా దేశంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దాలని హుసేనాపూర్ సింగిల్ విండో చైర్మన్ పాలకొల్లు సుధాకర్ రెడ్డి కోరారు. ఈ మేరకు ఆయన మంగళవారం బ్రాహ్మణపల్లిలో ప్రారంభించిన ఇండస్ట్రియల్ పార్కును కూటమి ప్రభుత్వంలో ఓర్వకల్లు మండలంలో జరుగుతున్న అభివృద్ధిని ఉద్దేశించి మీడియాతో మాట్లాడారు. మన రాష్ట్ర సీఎం రాష్ట్రాన్ని అభివృద్ధి దేశంలోని ఉన్నత స్థానంలో చూడాలని ఉద్దేశంతో ఇలాంటి ఇండస్ట్రియల్ హబ్ను ప్రోత్సహిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన వివరించారు. అలాగే industrial minister T G Bharat, M L A Gowru Charitha Reddy ప్రజాప్రతినిధుల చొరవతోని ఈ అభివృద్ధి దూసుకుపోతుందని ఆయన పేర్కొన్నారు. కోరుకొల్లు మండలంలో సిగాచి, ఆగడి, M S M park hub, solar park ఇలా ఎన్నో పరిశ్రమలు ముందుకు సాగుతున్నాయని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిశ్రమల రాకతోని మన జిల్లాలో ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి లభించనున్నదని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే మున్ముందు మరిన్ని పరిశ్రమలు జిల్లాకు వచ్చి విజయవంతంగా వాటిని నిర్వహిస్తే కొన్ని వేల మంది ఉద్యోగాలు బాగుపడతారని ఆయన తెలిపారు. మన కూటమి ప్రభుత్వంతోనే ఇలాంటి అభివృద్ధి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఇకపై రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ వచ్చే సాధారణ ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకొని ఈ అభివృద్ధిని పరంపర కొనసాగించాలని ఆయన కోరారు. చంద్రబాబు నాయుడు ఇలాంటి అభివృద్ధి కాంక్షకు ఉన్నత కాలం మన యువతకు ఉద్యోగాల్లో కొంత కొరత ఉండదని ఆయన తెలిపారు.
నమస్కారం. నేను సుధాకర్ రెడ్డి, సిఎన్ సుధాకర్ రెడ్డి, పాలకొలను విలేజ్, ఓర్వకల్ మండలం, హుస్నాపురం సింగిల్ విండో చైర్మన్. ఈరోజు ఇక్కడ బ్రాహ్మణపల్లిలో ఈ ఇండస్ట్రియల్ హబ్లో భాగంగా ఈరోజు మినిస్టర్లు గారు వచ్చే ఇలా రిలయన్స్ ప్రాసెసింగ్ యూనిట్ ఓపెనింగ్ జరగడం చాలా ఆనందం. అలాగే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ అయితేనేమి, జనసేన, తెలుగుదేశం భాగస్వామ్యంతో అభివృద్ధి పథంలో చాలా డబల్ ఇంజన్ సర్కార్ ఎట్లా, డబల్ ఇంజన్ రైలు ఎట్లా పరిగెడుతుందో అలా అభివృద్ధి పథంలో ముందుకెళ్ళడం చాలా సంతోషం. ఎస్పెషల్లీ మా ఓర్వకల్ మండలానికి ఇన్ని అవకాశాలు కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మా మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా ఎమ్మెల్యే గౌరు చరితమ్మ చొరవతో ఈరోజు ఈ రిలయన్స్ అయితేనేమి మా ఓర్వకల్ మండలంలో సిగాచి, తర్వాత అగాడి, తర్వాత ఎంఎస్ఎంఈ పార్క్స్, తర్వాత వచ్చేసి సోలారు, గ్రీన్కో, డిఆర్డిఓ, ఇలా చెప్పుకుంటూ పోతే డ్రోన్ సిటీ మా మండలానికి చాలా చాలా చాలా
మీకు
కంపెనీలు వచ్చి ఉపాధి క- ఉపాధిలో కల్పించడంలో మన ఎన్డీఏ గవర్నమెంట్ చాలా చొరవ చూపుతుంది. అందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రెండు మూడు సంవత్సరాల్లో కనీసం మినిమం తక్కువలో తక్కువ దాదాపు ఒక యాభై వేల మందికి ఉపాధి కల్పించే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుంది. కాబట్టి దానికి మేమంతా చాలా సంతోషంగా ఈ గవర్నమెంట్కు ఓటేసినందుకు, ఈ గవర్నమెంట్ను అధికారంలోకి తెచ్చుకున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ముందు ముందు కూడా ఈ గవర్నమెంట్ కొనసాగాలి. ఇంకొక ఐదేళ్ళు ఈ గవర్నమెంట్ కొనసాగితే ఈ అభివృద్ధి అనేది ఆగకుండా ముందుకు పోతుందని మా ఓర్వకల్ మన ప్రజలకు కూడా ముఖ్యంగా తెలియజేసుకునేది ఏంటంటే, రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ
ఇక్కడ యూనిట్ పక్కన రిలయన్స్ యూనిట్ రెండు వాళ్ళకి ల్యాండ్ ఇచ్చాము. సో వాళ్ళ దానివల్ల మనకి
వచ్చే ఎన్నికల్లో కానీ మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్కు పట్టం కట్టి మన ఓర్వకల్ మండలాన్ని రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనే నంబర్ వన్ ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దుకోవాలని అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ thank you.
ఉద్యోగాలు యూనిట్. అలాగే చాలా యూనిట్స్ ఉన్నాయండి. అంటే అన్ని రకాల సెక్టర్స్ నుంచి కూడా మనకి జస్ట్ Example కోసం.
సబ్జెక్ట్.